ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళు ఈ కాంబినేషన్లు ఉంటే మాత్రమే, గ్రహాలు ఇలా ఉంటే మాత్రమే మీరు sharemarket, trading, gambling, రకరకాల క్యాషినోస్, జోదాలు వీటికి సంబంధించి ముందుకు వెళ్ళాలి, లేదంటే అస్సలు వెళ్ళకూడదు. రెండోది ఏంటంటే ఇలా గనక మీకు ఈ గ్రహాలు ఇలా గనక ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ sharemarket జోలికి కానీ గ్యాంబ్లింగ్ జోలికి కానీ అస్సలు వెళ్ళకూడదు. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఇందులోకి వెళ్తే జీవితంలో కోలుకొని దెబ్బలు తినే అవకాశం ఉంటుంది. ఆ కాంబినేషన్లు ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే మూడోది ఏంటంటే ఆల్రెడీ ఇలాంటి వాటిలో విపరీతంగా దెబ్బలు తిని ఇక వీటి జోలికి వెళ్ళకూడదని ఒట్టేసుకునో లేకపోతే వాటిని పూర్తిగా వదిలేసో ఏ ఉద్యోగం వ్యాపారం చేస్తూ ఉన్నా ఆ పాత నీళ్లు మిమ్మల్ని వదలకుండా అప్పుల రూపంలోనూ వడ్డీల రూపంలోనూ ఇబ్బంది పెడుతుంటే వాటి నుంచి బయటపడి ఈ ఉద్యోగంలో వ్యాపారంలో ముందుకు వెళ్ళాలంటే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే మూడు విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో కానీ వృశ్చిక లగ్నంలోనే జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే, రాశి అయితే మాత్రం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్, లగ్నం అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనమాట. వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ sharemarket, trading, గ్యాంబ్లింగు రకరకాల ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలన్నింటిలో సడన్గా సర్ప్రైజ్గా అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం ప్రయత్నించే వాళ్ళందరూ కూడా వాటిల్లోకి వెళ్ళాలన్నా, ఈ ట్రేడింగ్లో, షేరింగ్ మా షేర్ మార్కెట్లో, గ్యాంబ్లింగ్లోకి ఇన్వెస్ట్ చేయడం చేయాలన్నా ఎటువంటి కాంబినేషన్లు ఉంటే వాళ్ళు వెళ్ళాలి, ఆ కాంబినేషన్లు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా సరే దీన్ని ఎంకరేజ్ చేయడం కాదు, కానీ ఇలాంటివి చేయనోళ్ళు లేరు కాబట్టి ఈ కాంబినేషన్లు ఉంటే మాత్రమే మీరు అందులో అడుగుపెట్టండి, లేకపోతే వద్దు. ఇది ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. అయితే ఇక్కడ ఏంటంటే సరే, ఎప్పుడైనా సరే మీకు పంచమాధిపతి అయిన గురువు, వృశ్చికరాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వారికి పంచమాధిపతి అయిన గురువు వీటికి సంబంధించిన లక్కనిస్తాడనమాట. అతను బలంగా ఉంటే మాత్రమే వీటిల్లోకి వెళ్ళాలి. అంటే బలంగా ఉండటం అంటే ఏంటంటే, ఫస్ట్ పంచమాధిపతి అయిన గురువు పంచమంలో ఉన్న వాళ్ళకి, పంచమాధిపతి అయిన గురువు పంచమంలో ఉన్న వాళ్ళకి ఇలాంటివన్నీ కూడా చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీటిల్లో అంటే షేర్ మార్కెట్లో కానీ, ట్రేడింగ్లో కానీ, గ్యాంబ్లింగ్ ఇటు వాటిల్లో కొంతవరకు డబ్బు సంపాదించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఈ పంచమాధిపతి కనుక మీకు మిగతా సక్సెస్ఫుల్ స్థానాలు, ఇలాంటి లక్కని తెచ్చే స్థానాలు ఏంటంటే పంచమం తర్వాత తొమ్మిది భాగ్యస్థానం అంటారు, గెయిన్స్ ఇచ్చే హౌస్ లెవెన్త్ హౌస్ అనమాట. ఈ రెండు స్థానాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పంచమాధిపతి గనక మీకు తొమ్మిదో స్థానంలో ఉంటే, చంద్రుడింట్లో ఉన్నా, లేదా లాభస్థానం అంటే బుధుడింట్లో ఉన్నా, ఎక్కడున్నా సరే గురువు గనక తొమ్మిదిలో ఉన్నా పదకొండులో ఉన్నా చాలా వరకు ఈ అవకాశాలు అనేవి చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే అలా కాకుండా ఎలా అంటే, ఒకవేళ ఇప్పుడు మనం ఐదు తొమ్మిది పదకొండు స్థానాలు ఇలాంటి విషయాల్లో చాలా చాలా ఇంపార్టెంట్ అనుకుంటున్నాం కదా, అలాంటప్పుడు ఐదో స్థానాధిపతి అయిన గురువు వెళ్ళి తొమ్మిదో స్థానాధిపతి అయిన చంద్రుడి ఇంట్లో ఉండి, చంద్రుడు వచ్చి ఐదో స్థానంలో ఉంటే, ఐదులో చంద్రుడు తొమ్మిదిలో గురువు ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా గురుమహాదశ చంద్రమహాదశలో చాలా వరకు మీరు ఇలాంటి వాటిలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా కానప్పుడు పంచమాధిపతి అయిన గురువు పదకొండవ స్థానంలో ఉండి బుధుడు పదకొండవ స్థానాధిపతి అయిన బుధుడు కనుక ఐదో స్థానంలో ఉంటే, అంటే పంచమంలో బుధుడును పదకొండులో గురువు ఉన్న వాళ్ళకు కూడా ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక తర్వాత ఏంటంటే లగ్నంలో గనక పంచమాధిపతి అయిన గురువు లగ్నంలో ఉండాలి. లగ్నంలో ఉండి బలంగా ఉండాలి. లగ్నంలో ఉండి బలంగా ఉండడం అంటే రిట్రాగ్రేట్ అంటే వక్రం అవ్వకూడదు, వక్రించకూడదు. అలా అని చెప్పి లగ్నంలో రాహుతోనో కేతువుతోనో శనితోనో కలిసి ఉండకూడదు అనమాట. ఇలా ఉండకుండా ఒక్కడే కనుక బలంగా ఉంటే చాలా వరకు ఈ అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే, ఇది కూడా చక్కటి కాంబినేషను, చాలా మంచి కాంబినేషను. ఇది కూడా పంచమాధిపతికి సంబంధించింది. ఈ పంచమాధిపతి కనుక గురువు కనుక రాహుతో కలిసినప్పుడు రాహు ఏం చేస్తాడంటే ఆ గ్రహం యొక్క బలాన్ని ఇంకా యాంప్లిఫై చేస్తాడంటే ఇంకా పెంచుతాడనమాట. The chances of trade market, sharing, share market, trading, లేకపోతే గ్యాంబ్లింగు, రకరకాల జోదాలు, వీటన్నిటిలో ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి. అది ఎప్పుడంటే రాహువు గురువుతో కలిసి పంచమంలో ఉన్నా, లేదంటే ఈ పంచమాధిపతి అయిన గురువు రాహుతో కలిసి తొమ్మిదో స్థానంలో ఉన్నా, లేదంటే గురువుతో కలిసి పదకొండో స్థానంలో ఉన్నా, ఇలా రాహుతో కలిసి గురువు ఐదులో కానీ తొమ్మిదిలో కానీ పదకొండులో కానీ ఉన్నప్పుడు చాలా వరకు మీకు రాహుమహాదశ నడుస్తున్నప్పుడు లేదా గురుమహాదశ నడుస్తున్నప్పుడు చాలా వరకు ఈ అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఇక్కడ మీకు గురువు వక్రించకూడదు. ఈ కండిషన్ చాలా గుర్తుపెట్టుకోవాలి. రాహుతో గురువు ఉండి గురువు వక్రించకూడదు. ఎందుకంటే సంవత్సరానికి కనీసం మూడు నెలల్లో రెండు నెలల్లో గురువు వక్రిస్తూ ఉంటాడు. ఆ టైంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి ఛాన్సులు వచ్చే అవకాశం ఉండదు. ఏంటంటే గురువు వక్రంలో పుట్టిన వాళ్ళు పెండింగ్ కర్మతో, ఇంకా పూర్వజన్మ కర్మతో పుడతారనమాట. వాళ్ళు ఇంకా ఈ జన్మలో కూడా కొంత బాధలు పడుతూ అనుభవించాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి గురువు వక్రిస్తే ఈ కండిషన్ పనిచేసే అవకాశం ఉండదన్నమాట. నెక్స్ట్ షేర్ మార్కెట్లో కానీ ట్రేడింగ్లో కానీ కలిసి వచ్చే కాంబినేషన్లో మూడోది చూద్దాం అనమాట. ఈ మూడోది ఏంటంటే ఎయిత్ హౌస్ అనేది సడన్ అన్ అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఇస్తుంది, అలాగే మనం లాసులు కూడా ఇస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే గెయిన్స్ ఇచ్చే కాంబినేషన్ ఏంటి అంటే మీకు ఎయిత్ హౌస్ ఎవరు? బుధుడు. మిథున రాశి అయింది, బుధుడు ఎయిత్ హౌస్ లార్డ్, అంటే ఎయిత్ హౌస్కి అధిపతి బుధుడు అయ్యారనమాట. ఈ బుధుడు కనుక మీకు పంచమంలో ఉండి పంచమాధిపతి అయిన గురువు కనుక అష్టమంలో ఉంటే, అంటే బుధుడేమో పంచమంలో గురువేమో అష్టమంలో ఉంటే చాలా వరకు ఈ అవకాశాలు ఉండే అవకాశం ఉంటుంది. అది కూడా మెయిన్గా బుధ మహాదశ గురు మహాదశలో చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట, పంచమానికిను అష్టమానికి కనెక్షన్ ఉన్నప్పుడు. అలా కానప్పుడు ఇంకొకటి చాలా మంచి కాంబినేషన్ ఏంటంటే లాభానికి అష్టమానికి, అంటే ఇక్కడ రెండింటికి బుధుడే అయ్యాడు అనమాట. మీకు బుధుడు కనుక లాభంలోనూ లేదా అష్టమ లాభంలో ఉన్నప్పుడు, అష్టమాధిపతి అయిన బుధుడు వచ్చి లాభంలో ఉన్నప్పుడు ఇంక ఇంటర్చేంజ్ అవుతానికి ఛాన్సులు లేవు కదా. బుధుడు కనుక లాభంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు మిగతా కాంబినేషన్లు ఏమున్నా లేకపోయినా, ఎందుకంటే అష్టమాధిపతి వచ్చి లాభంలో ఉన్నాడు కాబట్టి ఇలాంటి కేసుల్లో కూడా చాలా వరకు బుధ మహాదశలో మీరు షేర్ మార్కెట్లో కానీ ట్రేడింగ్లో కానీ గ్యాంబ్లింగ్లో కానీ ఇతర వాటిల్లో కానీ కొంతవరకు లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కూడా కం కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ ఏంటి అంటే బుధుడు వక్రించకూడదు. మనకి సంవత్సరంలో బుధుడు అప్పుడప్పుడు ఒక నెల నలభై ఐదు రోజుల్లో వక్రిస్తూ ఉంటాడు. బుధుడు వక్రించకూడదు. రవితో కలిసి కంబస్ట్ అయిపోతాడు అనమాట. రవికి ఏ గ్రహం అయినా సరే ఒక ten degrees nine degrees eight degrees లోపు ఉంటే అది దాని శక్తిని కోల్పోద్ది అనమాట. అంటే మూఢం అయిపోద్ది అనమాట. అంటే దానికి ఏ శక్తి ఉండదు. అలా కనుక రవి బుధుడితో కలిసి ఉంటే ఆ బుధుడు పనికి రాకుండా అయిపోతాడు. ఆ బుధుడు ఏ శక్తిని ఇవ్వలేడు అనమాట. అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటివి పనిచేసే అవకాశం ఉండదు. ఇక ఆఖరిది ఏంటంటే ఎవరి జాతక చక్రంలో అయినా సరే వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి మనం ఏ లార్డ్ అయినా చెప్తున్నాను, ఫిఫ్త్ లార్డ్ అయిన గురువు, అలాగే నైన్త్ లార్డ్ అయిన చంద్రుడు, బుధుడు, అంటే గురు చంద్ర బుధులు ముగ్గురు కలిసి ఎక్కడున్నా సరే జాతక చక్రంలో వీళ్ళకి చాలా వరకు ఈ అవకాశాలు బాగుంటాయని చెప్పాలి. ఆ దశల్లో ఇంకా చక్కగా ఉంటాయి. అయితే ఈ గురువు చంద్రుడు బుధుడు ఉన్నప్పుడు గురువు వక్రీకరించకూడదు, బుధుడు వక్రీకరించకూడదు. వక్రించిన గ్రహాలు మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇలా ఉన్నవాళ్ళు అంటే జాతక చక్రంలో ఇలా ఉంటే జాతక చక్రం ఇలాంటి గ్రహాల కాంబినేషన్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జోదాలకు కానీ, గ్యాంబ్లింగ్కి కానీ, trading కానీ, sharemarket కానీ, ఇలా ఏ అయినా సరే మనం క్రికెట్ బెట్టింగ్లు కానీ ఇతరత్ర ఏదైనా లాభాలు వచ్చేప్పుడు ప్రతిదీ బెట్టింగ్లు అయిపోయినా దేని జోలికి వెళ్ళకూడదు. పందెమా అనే పదం వీళ్ళ నోటెమ్మట రాకూడదు. ఇలా వచ్చిందా చాలా వరకు నాశనం అయిపోయే అవకాశం ఉంటుంది. పాండవులంతటి వాళ్ళకే ఇది కలిసి రాలేదు కాబట్టి ఈ కాంబినేషన్ ఉన్నవాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి ఏంటి అంటే ఇప్పుడు మనం ఎంతో ముఖ్యమైన స్థానాలైన ఐదో స్థానం, తొమ్మిదో స్థానం, పదకొండో స్థానాన్ని శని చూస్తే, శని ఎక్కడైనా ఉండి పంచమాన్ని చూసినా, తొమ్మిదిని చూసినా, పదకొండుని చూసినా ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఈ ఇలాంటివి ఫార్టీ ఇయర్స్ వరకు కలిసి రావు. ఫార్టీ ఇయర్స్ లోపు ఇలాంటి వాటిలోకి వెళ్తే చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అది. రెండోది ఏంటంటే శని గనక మీ పంచమాధిపతి అయిన గురువుతో కలిసి శని గురువులు ఐదులో ఉన్న, పదిలో క్షమించాలి తొమ్మిదిలో ఉన్న శని గురువులు పదకొండులో ఉన్న ఆ ఎనర్జీని బ్లాక్ చేసేస్తాడు కాబట్టి శని గురువులు ఐదు తొమ్మిది పదకొండులో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి వెళ్ళకూడదు. అలాగే శని చంద్రుడితో కలిసి భాగ్యాధిపతితో కలిసి ఉంటే, అంటే శని చంద్రుడు ఐదులో ఉన్న, శని చంద్రుడు తొమ్మిదిలో ఉన్న, శని చంద్రుడు పదకొండులో ఉన్న ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఇక ఆఖరిగా ఏంటంటే శని లాభాధిపతితో కలిసి శని బుధులు కనుక ఐదులో ఉన్న, తొమ్మిదిలో ఉన్న శని బుధులు, పదకొండులో ఉన్న శని బుధులు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి వెళ్ళొద్దు. వెళితే చాలా వరకు ఇబ్బంది పడతారు. ఎందుకంటే శని ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ఎక్స్పెక్టెడ్ సడన్గా ఇచ్చే మనీని అలౌ చేయడు, కష్టపడితేనే ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే ఎవరికైతే నేను చెప్పే ఒక ఐదు దశలు అంతర్దశలు చెప్తాను, ఆ దశలు అంతర్దశలు జరుగుతాయో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి జోలికి ఆ దశల్లో అంతర్దశలో వెళ్ళకూడదు. మీకు మొదట చెప్పిన ఎంత మంచి కాంబినేషన్లు ఉన్నా ఈ దశలు అంతర్దశలు వాటిల్ని మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వకుండా చేస్తాయి కాబట్టి నన్ను తిట్టుకోకుండా ఈ దశలు అంతర్దశల్లో ఎంత మంచి కాంబినేషన్లు ఉన్నా ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్లు కానీ, sharemarket కానీ, trading కానీ, గ్యాంబ్లింగ్లు కానీ ఇలాంటి జోలికి వెళ్ళొద్దు. అందులో మొదటిది ఏంటంటే రాహువులో రాహు అంతర్దశ. ఈ దశ చాలా బ్యాడ్గా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. రెండవది రాహులో శుక్రుడు అంతర్దశ, శుక్రుల్లో రాహు అంతర్దశ. ఇందులో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ గ్యాంబ్లింగ్, sharemarket వీళ్ళ జోలికి వెళ్ళకూడదు. ఇక మూడవది గురువులో శని అంతర్దశ, శనిలో గురువు అంతర్దశ. ఈ దశ అంతర్దశ కూడా చాలా బ్యాడ్గా ఉంటుంది. ఈ దశలో ముఖ్యంగా గురువులో శని, శనిలో గురువు అంతర్దశల్లో అప్పులు చేయడం, పది రూపాయల వడ్డీకి ఇరవై రూపాయల వడ్డీలకి డబ్బులు తెచ్చేయడం, ఏదో బిజినెస్ చేసేద్దాం, మనం ఏదో నలుగురిని ఉద్ధరించేద్దాం అనుకుంటే మొత్తం రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. గురువులో శని, శనిలో గురువు డేంజర్, జాగ్రత్త. ఇక తర్వాత శనిలో శుక్రుడు, శుక్రుడిలో శని, ఈ దశ అంతర్దశలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. తర్వాత రాహులో కేతువు, కేతులో రాహు, ఇది వన్ ఇయరే ఉంటుంది. ఈ టైంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాతది రాహులో శని, శనిలో రాహువు, ఇది కూడా కొంతవరకు ఒక వందలో ఒక ఇరవై మందికే కలిసి వస్తుంది, ఎనభై మందికి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ దశ గురించి, ఈ దశ అంతర్దశ గురించి కూడా చెప్తున్నాం. ఈ దశ అంతర్దశలో కూడా శని బలాన్ని బట్టి, శని బ్లాక్ చేసేస్తాడు కాబట్టి శని బలాన్ని బట్టి జాగ్రత్తగా అడుగు వేయాలి. ఈ దశ అంతర్దశల్లో వాటికి దూరంగా ఉండడం చాలా చాలా మంచిది. ఇక మనం రెమెడీస్ విషయానికి వస్తే ఇలాంటి గ్యాంబ్లింగ్లోనో షేర్ మార్కెట్లోనో డబ్బులన్నీ పోగొట్టుకుని నాకు సౌరం అయిపోయింది, వరం వచ్చేసింది, ఇట్లా జోలికి వెళ్ళాలని ఒట్టేసుకుని ఏదైనా వ్యాపారం ఉద్యోగం చేద్దామంటే అవి కలిసి రాకపోవడం, వ్యాపారం కానీ ఉద్యోగం రాకపోవడం, ఏ రకంగానూ అదృష్టం లేదనిపించడం, ఇలాంటివి ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు దశ అంతర్దశలు ఇవన్నీ పక్కన పెడితే ఫిఫ్త్ లార్డ్ మీకు ఎవరు గురువు అనమాట. గురువు ఫిఫ్త్ హౌస్ అనేది అదృష్టాన్ని, అంటే మనం ఎంత లక్కీ అనేది చెప్తుంది అనమాట. అది ఓన్లీ డబ్బుల విషయంలోనే కాదు, లవ్, రొమాన్స్, పిల్లలు, ఇటువన్నిటికి సంబంధించి ఫిఫ్త్ హౌస్ అనమాట. ఆ గురువు యొక్క ఆరాధన వృశ్చికరాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళు చేసుకోవాలి. అంటే ఏంటంటే గురువారం గురువారం ఓ పావు కిలో శనగలు మీ తల చుట్టూ మూడు సార్లు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తిప్పేసుకుని ఎక్కడైనా వాటర్లో వేయడం, కొన్నాళ్ళ పాటు వేయడం, లేదా పంచాంగంలో గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది కదా, దాన్ని ఒక నలభై రోజులు లేకపోతే ఒక మూడు నెలల పాటు రోజు ఐదు వందలు, కుదరని వాళ్ళు వన్ నాట్ ఎయిట్ ఎక్కువ చదవడమే మంచిదన్నమాట. మనం మిగతా వాటితో పాటు ఇది కూడా చేస్తూ ఉంటే చాలా వరకు జాబు ఏదైనా వ్యాపారం చేసుకుంటే ఇలా నష్టపోయిన తర్వాత అవి కొంచెం కలిసి వచ్చి వీటిల్లో ఉన్న ఇబ్బందులు తొలగించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా ఎవరు ఏది చెప్పినా గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇక తర్వాత రోజు కూడా పిటికెడు పంచదార తీసుకుని ఒక ఆరు నెలల పాటు చీమలకు ఎక్కడో చోట ఎవరు తొక్కని చోట వేస్తే అవే చీమలు వచ్చి తింటూ ఉంటాయి అన్నమాట. రోజు వేయాలి. అవకాశం ఉన్నన్ని రోజులు ఆరు నెలల పాటు, ఒక రెండు నెలలు మూడు నెలలకు ఏమీ రావట్లేదని వెనక్కి తిరిగి చూడకూడదు, చీమలు ఏం చేయట్లేదని మీరు ఏమనుకోకూడదు, అలా వేస్తూనే ఉండాలి. దీనివల్ల ఏంటంటే మనకున్న కర్మంతా కూడా పోతుందన్నమాట. ఒక మూడు నెలలకో నాలుగు నెలలకో ఖచ్చితంగా సర్ప్రైజింగ్గా లైఫ్లో పాజిటివిటీ అనేది వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇలాంటి వాటిలన్నిటి నుంచి బయటపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఆఖరి రెమెడీ, చాలా చక్కని రెమెడీ ఏంటంటే ఒక సంవత్సరం పాటైనా సరే ప్రతిరోజు మీకు శివుడు ఇష్టం శివాలయంకి వెళ్ళిపోండి, విష్ణు ఇష్టం రామాలయంకో లేకపోతే వెంకటేశ్వర స్వామి గుడికో వెళ్ళిపోవడం, మీకు దగ్గరలో ఏ టెంపుల్ ఉంటే ఆంజనేయ స్వామి గుడికో ఏదో టెంపుల్కి రోజు వెళ్ళిపోవడం, ఆ టెంపుల్లో త్రీ మూడు ప్రదక్షిణలు చేయడం, మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడోసారి ఒక రెండు రూపాయలు కానుకేయడం, దండం, మార్నింగ్ స్నానం చేస్తే చాలు, మామూలుగా వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఆ టెంపుల్లో ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే మంగళవారం, శివాలయం అయితే సోమవారం, ఈ వెంకటేశ్వర స్వామి అయితే శనివారం, ఈ రోజుల్లోనే పూజారి ఉన్నాడో అలా చేసి శతకోపం పెట్టించుకుని గోత్రనామాలు చదివించుకోవాలి. మిగతా రోజుల్లో పట్టించుకోకర్లేదు, ఎందుకంటే మీరు సంవత్సరం అంతా వెళ్తున్నారు కాబట్టి ఆ గుళ్ళో ఎవరున్నారో ఎవరు దేవుణ్ణి చూ దేవుణ్ణి ఒక్కనే చూడడం, దండం పెట్టుకోవడం, వచ్చేయడం. ఇలా మార్నింగ్ స్నానం చేసేస్తే సాయంత్రం పూట ఉద్యోగంలో వస్తూ వస్తూ కాళ్ళు చేతులు కడిగేసుకుని గుళ్ళోనే దండం పెట్టేసుకుని వచ్చేయడం. ఇలా ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు, ఒక రోజు మిస్ అయితేనో ఐదు రోజులు మిస్ అయితేనో ఏమీ ఇబ్బంది ఉండదు. మైలు వచ్చినప్పుడు పదకొండు రోజులు మిస్ అయితేనో ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మిగతా రోజులు అన్నీ చేసేయండి, మూఢనమ్మకాలు పెట్టుకోకుండా చాలా వరకు ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.